Audio Jungle.
అంతేనా కదా? మీకు వద్దని ఆగిపోవడం మీకెందుకు చెప్పి ఆగిపోతున్నారు ఎందుకు అంటే మీరు తప్పు చేస్తున్నారు, తప్పు చేస్తున్నారు.
తప్పు చేసినావా? మీరు వద్దన్నారు కాబట్టి అయిపోయింది.
నేను ఎవరన్నా వద్దనికే నువ్వు భారతీయుని కాదా?
నువ్వు మంచిగా నువ్వు చేస్తే ఎవరు వద్దంటారు?
నువ్వు భారతీయుని కాదా? నువ్వు చేసేది ఏందో నీకు తెలియదు, అర్థమైందా అన్నా?
మేము వద్దన్నప్పుడు మేము ఆగిపోయాం.
నీకు చెప్తాను, నువ్వు చేసేది ఏందో నీకు తెలియదు. నువ్వు చేసేది ఏంది అంటే మత ప్రచారం. మత ప్రచారం అంటే ఏంది అంటే మా దేవుడే గొప్ప, అందరు మా దేవుని దగ్గరికి రండి అని చెప్పుకోవడం, అర్థమైందా?
అలాగే ఎక్కడ చెప్పలేదు కదా
ఇది భారతదేశం అన్నమాట. భారతదేశం అంటే ఏంది తెలుసా? భారతదేశం అంటే ఏంది తెలుసా? అందరూ కలిసి ఉండాలి, అర్థమైందా? హిందువు, క్రిస్టియన్, ముస్లిం అందరూ బాయ్ బాయ్ అనుకుంటా కలిసి ఉండాలి. మీరేం చేస్తారు తెలుసా? ఏ హిందూ అంటే దూరం, క్రిస్టియన్ అంటే ముస్లిం అంటే దూరం, కానీ మా దేవుడే గొప్ప, అర్థమైందా? మా దేవుడే గొప్ప అని చెప్పుకోవడం. ఇప్పుడు మా దేవుడిని పూజిస్తావా? సరే, నీ చర్చిలోకి నేను వస్తా, భజన చేసుకుంటా, నీ ఎంబడి నేను కూర్చుంటానా? నీకు ఏడుకంటే అడిగి ఆడి మా గుళ్ళకి వస్తాను, బొట్టు పెట్టుకుంటావా? మా ప్రసాదం తింటావా? తినవు. ఎందుకంటే మా దేవుడు అంటే మీకు చీప్, మా దేవుడు అంటే మీకు గలీజాడు మా దేవుడు అన్న.
అట్లా ఎవరు అనలేదు కదా నాకు.
నువ్వు నువ్వు ఇప్పుడు నువ్వు ఒప్పుకో అన్న, మరి జై శ్రీరామ్ అని నేను ఒప్పుకుంటా. నేను అల్లలియా సుతిమని నేను అంటాను, జై శ్రీరామ్ అను అనన్నా. నోట్లకెళ్ళి మాట ఎందుకు రాదన్నా? అంటే మా దేవుడు కనబడాడన్నా మీకు, గలీజాడు మా దేవుడు, మీ దేవుడే గొప్ప.
రాదాలకు మాట
ఒక మాట చెప్తుంటావా అన్న? మీ నాయన వాళ్ళ నాయన ఒక హిందువు, అర్థమైందా?
ఇవ్వలేదు.
మీ నాయన వాళ్ళ నాయన ఒక హిందువే,
మామూలుగా
అందరూ మత
నీకు తెలుసా? నీ మనసుకు తెలుసు కదా, నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీ మనసుకు తెలుసు.
ఎవరైనా అబ్జెక్ట్ చేస్తే ఆపేయాలి అని చెప్పేసి అన్నారు.
అట్లా మన భారతదేశాన్ని కన్వర్ట్ చేసుకుంటా కన్వర్ట్ చేసుకుంటా హిందూ దేశాన్ని నాశనం చేస్తున్నారు, అర్థమైందా?
మీరు చేశారు, అబ్జెక్ట్ చేశారు, వదిలేసాం. ఇంకెందుకు మళ్ళీ మిమ్మల్ని మేము మితిమీరి
దేశాన్ని నాశనం చేస్తున్నారు, అర్థమైందా? ఇట్లా
వద్దన్నా కదా.
ఏమన్నా మీరు చెప్పాలి
మతం మారితే ఏమైతే తెలుసా? దేశం మీద ప్రేమ పోతుంది, అర్థమైందా
ఇప్పుడు మేము మీ మాటకు మేము జవదాటి దౌర్జన్యం చేశామంటే మీరు
అన్నా? ఉందా ప్రేమ ఉందా అన్న? మీ దేశం మీద ఉందేమో, మా దేశం మీద లేదు.
మా దేశం అంటే మంది భారతదేశం.
లేదన్నా?
మళ్ళా మన దేశం అనాలి కానీ మా దేశం అన్నావు కదా ఇప్పుడే.
ఇండియా అన్నారన్న, ఈ దేశాన్ని ఇండియా అన్నారు, భారతదేశం అంటారు. ఇండియా అనే ఇండియా అనే పేరు పోయింది, ఇండియా అనే పేరుని తీసేసింది రాజ్యాంగం, అర్థమైందా? ఇండియా అనే పేరుని తీసేసింది రాజ్యాంగం, భారతదేశం, అర్థమైందా? భారతదేశం, అర్థమైందా? అది తెలుసుకోండి కొంచెం చదువుకురుగా మీరైతే తెలుసుకోండి అంటున్నా.
అన్నా ఇప్పుడు అయిపోయింది అన్నా, ఇప్పుడు అయిపోయింది కదన్నా.
మేమంటే చదువుకోలేము, తెలుసుకోండి జరా.
అన్న మీరు అక్కడ ఒక మాట అన్నారు, ఏమన్నారు అన్న?
ఏమన్నా?
ఇక్కడ నుంచి మీరు వెళ్ళిపోతే నేను ఏమన్నా, మీరు వెళ్ళిపోతే ఓకే అన్నారు.
అవును అవును, వెళ్ళిపో.
కామ్ వచ్చాం లేదు.
ఒక నిమిషం నాకు ఇంకొక ఆన్సర్ చెప్పు.
మీ మాట మీ మాట మీ మీరు మీ మాట మేము ఇదే చూపించి వచ్చాం లేదు.
నాకు వెళ్ళిపోతున్నా, నేను కూడా వెళ్ళిపోతాను, మీ మాట మీకు నేను కూడా వెళ్ళిపోతున్నా. అవును, వెళ్ళిపోవాలి కదా, నేను కూడా వెళ్ళిపోతాను, నేను కూడా.
మరి ఇంక అయిపోయింది, ఇంక ఎందుకు ఎందుకు?
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.